జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఇరవై ఏడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు హరిసుందరి. ముందుగా ఓంకారం, తర్వాత నమః పదాన్ని జోడిస్తే హరిసుందర్యై నమః. ఓం హరిసుందర్యై నమః. ఇది మంత్రరూపం. హరి అను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభ అని శ్రీకృష్ణ శతకంలో హరి నీ నా నీ మహత్వము హరి హరి పొగడంగా వశమ హరి శ్రీకృష్ణ అని శ్రీకృష్ణ శతకంలో చెప్పారు. అలాగే సుప్రసిద్ధమైనటువంటి ప్రహ్లాదుడి యొక్క మాట కూడా హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. హరి అంటే పాపములను పోషించేవాడు. పోషించేవాడంటే పెంచేవాడా? కాదు, హరించేవాడు అని అర్థం. హరి అంటే పాపములను హరింపజేసేటటువంటి వాడు అని అర్థం. హరిర్ హరతి పాపాని, హరతి నశింపజేస్తాడు పాపములను. దుష్ట చిత్తై అపి స్మృత, చెడు ఆలోచనలు మనసులో ఉంటే కూడా తీసేస్తాడట. అలాగే పరమాత్మ శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు పురుషులకు కూడా మోహమును కలిగింపచేసేంతటి గొప్ప పుణ్యశ్లోకుడు. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అంగో మా రాములు వారే నా నిత్య ఆరాధనా పెరుమాళ్ళు. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అంటే ఆయన ఎలాగైతే పురుషుల్ని కూడా మోహింపచేసేంతటి గొప్ప సౌందర్యం కలిగినటువంటి రాముల వారు, రామభద్రుడు, ఆయన యొక్క సతీమణి అయినటువంటి అమ్మవారు ఆయన మనసును కూడా హరింపిస్తారు. ఆయన లోకాలన్నీ మనసు ఆయన హరింపజేస్తుంటే అంటే ఇలా లాక్కుంటాడనమాట. అమ్మవారు ఆయన మనసు కూడా లాక్కుంటుందట. కురూపోహి విద్వాన్ విద్యయా బహుశోభతే. శాస్త్రం ఏం చెప్తుందంటే ఎంత కురూపిగా ఉన్నా కూడా, అందం లేకపోయినప్పటికీ కూడా విద్యావంతుడైతే, జ్ఞానవంతుడైతే, పండితుడైతే చాలా అందంగా అనిపిస్తాడట. నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణః నా సామవేద విదుషక్ శక్యం ఏవం విభ విభాషితుం అని శ్రీమద్ రామాయణంలో కిష్కింధకాండలో. హనుమంతుడు సుందరుడట. ఎందుకు? విద్య చేత, జ్ఞానం చేత సుందరుడు. అందుకే కదా ఇప్పుడు రాముల వారు వాళ్ళందరి బాల్యమంతా బాలకాండ చెప్పారు, అయోధ్య వర్ణనంతా కూడా అయోధ్యకాండలో చెప్పారు, కిష్కింద వర్ణనంతా కిష్కింద కాండలో చెప్పారు, యుద్ధమంతా కూడా యుద్ధకాండలో చెప్పారు. కానీ ఈ హనుమంతుడి గురించి ఆయన యొక్క సాహసము అదంతా కూడా ఎందుకు సుందరకాండ అయిందంటే ఆయన సుందరుడు కాబట్టి. దాన్ని కూడా లంకాకాండనో హనుమత్ కాండ అనో పెట్టచ్చు కదా, పెట్టలే, సుందరకాండ. ఎందుకంటే చాలా సుందరమైనటువంటి వాడు కనుక ఆయన. ఈ దేని చేత? విద్య చేత, జ్ఞానము చేత, గుణము చేత సుందరమైనటువంటి వాడు. అలాగే మనకి బాగా సుప్రసిద్ధమైనటువంటి శ్లోకం కూడా, కేయూరాని నవిభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః నాణ్యే వాణ్యే కాసమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. నగలు, చంద్రహారాలు, బాగా అనేక సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి స్నానము, లేపనాలు, క్రీములు, పూలు, పెర్ఫ్యూమ్లు, ఇవన్నీ కూడా క్షణికమైన అందాన్ని ఇస్తాయి, నశించిపోయేటటువంటివి. కానీ మధుర వాణి ఏదైతే ఉందో అది నశించనటువంటిది, శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేటటువంటిది. కనుకనే సంస్కృత వాణి అంటేనే హరి అని కూడా అర్థం అన్నమాట. వాణి అంటేనే సుందరి అని అర్థం అన్నమాట. అలాగా హరి అనేటటువంటి శబ్దానికి సౌందర్యము కలిగినటువంటిది అమ్మ అని అర్థం. హరి సుందరి ఎవరికినట? ఆయన కళ్ళు తిప్పుకోలేని అందం ఈమెకుందట. సో నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం, శ్రద్ధగా, అందంగా, ఆనందంగా. ఓం హరిసుందర్యై నమః. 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 ఓం హరిసుందర్యై నమః.
హరి సుందర్యై నమః. ఓం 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 శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.